ఒక మహిళా ప్రైవేట్ టీచర్ తనకు న్యాయం చేయాలంటూ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలియజేశారు మౌలాలి హౌసింగ్ బోర్డులో ఒక మహిళా టీచర్ ఒక బిల్డింగ్ ని పది సంవత్సరాలకు లీజుకు తీసుకుని అందులో పాఠశాల నిర్వహిస్తున్నారు లీజు గడువున్నా కూడా బిల్డింగ్ యాజమాని బిల్డింగ్ ఖాళీ చేయమంటూ సదరు మహిళపై దౌర్జన్యానికి దిగారు రెండు పేల ఇరవై నుండి ఖాళీ చేయాలని నాలుగు సంవత్సరాలుగా బిల్డింగ్ యాజమాని ఇబ్బంది పెడుతున్నాడని లీజు ఉందని చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యానికి దిగుతూ పాఠశాలలో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారు అని ఈ విషయంపై నాలుగు సంవత్సరాలుగా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా లాభం లేకుండా పోయిందని చివరిగా తనకు న్యాయం చేయాలని కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలియజేశారు అప్పటి నుంచి నా కేసు మొదలైన దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ నవంబర్ లో అయిందండి ఆరుగురు సిఏలు మారారు ఆరుగురు ఎస్ఏలు మారారు మూడు సార్లు ముగ్గురు నలుగురు కమిషనర్లు మారారు మహేష్ భగవత్ గారి దగ్గర నుంచి చౌహాన్ గారికి చేశాను సుధీర్ బాబు గారికి చేశాను ఇప్పుడు మాత్రం తరుణ్ జోషి ఉన్నారని నేను వెళ్ళలేదు అవన్నీ నా దగ్గర ప్రూఫ్ ఉన్నాయి మీరు అవన్నీ చూడండి దాని తర్వాత మాకు న్యాయం చేయండి అవన్నీ సివిల్ కోర్టులో ఉన్నా కూడా కోర్టు మేము చూసుకుంటాం కోర్టు లేదు ఏమి లేదు అవన్నీ నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడే మాటలు కోర్టు లేదు ఏం లేదు మాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు పాలిటీషియన్స్ ఉన్నారు మాకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు అందరు సుపీరియర్ ఎవరో ఉన్నారంట దీన్ని హోల్డ్ చేస్తున్నారండి అవన్నీ మీరు బయటకి తీయాలని నేను కోరుకుంటున్నాను నా నాతో పాటు నా పిల్లలకి ప్రొటెక్షన్ కావాలండి స్కూల్ మీదకి రావడం బెదిరించడం పిల్లలు భయపడిపోతున్నారు స్కూల్ అండి లో ఉంది నవంబర్ ట్వంటీ ట్వంటీ నుంచి ఫైట్ చేస్తున్నా పబ్లిక్ ఫిగర్ కొంతమందిని ఏడిపిస్తారు నన్ను కొంతమంది కలిపి నన్ను ఒక్కదాన్ని ఏడిపిస్తున్నారు అవన్నీ మీకు పేర్లు ఇస్తా వాళ్ళ నంబర్లు ఇస్తా నాకు వచ్చిన ఫోన్ అవన్నీ ఇస్తారండి అంటే లేడీస్ కి వాళ్ళు ఎట్లా లేడీస్ బిహేవ్ చేయాలో తెలియదు ఎంత రూట్ గా చేస్తున్నారు అంటే అలా పిచ్చి పిచ్చి మాటలు మేం పిల్లలకి మేము మంచి మాటలు చెప్తాం వాళ్ళు ఇలా మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పిల్లలు స్కూల్ కి వచ్చేయండి అలాంటి మాటలు అలాంటి బిహేవియర్ నేర్చుకుంటారు కదా పిల్లలు పేరెంట్స్ అందరూ నమ్మి నన్ను పంపించినప్పుడు నా దగ్గరికి నేను వాళ్ళని ఎలా చూసుకోవాలి నేను ఇలాంటివన్నీ అన్ని కూడా తిరిగింది పోలీస్ స్టేషన్ లో కోర్టులో వచ్చేది నేను స్కూల్లో ఉండి పిల్లలకి ఏం న్యాయం చేస్తాను నేనేం బిజినెస్ చేయట్లేదు మీరు అడగచ్చు పేరెంట్స్ ఎవరు ఎందుకు అడుగుతున్నారు ఫీజు కడుగున్నారా లేదా ఏడు సంవత్సరాలు పంపిస్తున్నారు మీ పిల్లల్ని అడగండి అడగొచ్చు మీరు అడగండి సెవెన్ ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు ఇప్పుడు చూసా ఫస్ట్ సారి అంత నమ్మకం నన్ను కొద్ది నుంచి సాయంత్రం వరకు నాకు అడుగుస్తారు నేనే నేనే పెడతా నేనే చెప్తాను నేనే కొడతా నా పిల్లలు ఎక్కడ తీసుకుంటాను అందుకే వాళ్ళు నమ్మి నన్ను నుంచి పంపిస్తున్నారు నేను న్యాయం చేద్దాం పిల్లలకి ఏదన్నా నాకు వచ్చిన విద్యని స్ప్రెడ్ చేద్దాం సొసైటీ నేనేదో బిజినెస్ చేయాలని కాదు మీ ద్వారా నాకు న్యాయం జరిగితే అవునండి నేను ఇప్పుడు సెవెంత్ సిక్స్త్ జూన్ ట్వంటీ సెవెంత్ కూడా చేశాను సార్ ఇచ్చాను మీరు ఎవరు సిఐ ఎస్ఐ ఎవరు లేరు ఒక రిసెప్షనిస్ట్ కి ఇచ్చేళ్ళారు ఎస్ఐ గారికి చెప్తాను మళ్ళీ వన్ వీక్ బ్యాక్ నేను ఎస్ఐ గారి చేశాను అంటే మీరు వచ్చినప్పుడు చెప్పండి మఫ్టీలో నేను పాటిస్తా అంటున్నాడు అండి వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారండి వాళ్ళు వచ్చి అన్ని నుంచి అక్కడికి వచ్చేటప్పటికి ఎంత టైం సార్ కనీసం టెన్ మినిట్స్ వాళ్ళు ఉంటారా అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్తే లీజ్ తీడు సార్ నా దగ్గర అది వాపస్ తీసుకోమని ఎప్పటి నుంచో వస్తున్నాయి నేనేంటంటే సరే వాళ్ళు అలాగే చేస్తున్నారు ఎప్పటి నుంచో జరుగుతుంది కదా ఎందుకంటే ఏం చేస్తారు ఎందుకంటే నన్నేమి ఇచ్చేసేది లేదు కదా చాలా జరగాల్సిన బాగా జరిగిపోయిందంటే ఎందుకంటే నన్ను ఏం చేస్తారు బెదిరిస్తడం నేను ఇట్లా బెదిరిస్తుంటే పక్కన జరిగింది వెళ్ళిపోతుంటే కూడా అర్థం వచ్చేసి మేమీద పడిపోతే ఎలాగంటే లేడీస్ అలాగే బిహేవ్ చేసేది ఒక టీచర్ నేనేమన్నా బిజినెస్ చేయట్లేదు కదా నాకు వచ్చిన చదువులు నేనేదో సొసైటీకి నలుగురు నలుగురు పిల్లల్ని ఇది చేద్దామని నేను చూస్తున్నాను నన్ను ఇట్లా ఇలా ఇబ్బంది పెడతారా వాడి సొమ్ము నేనేం తినట్లేదు కదా నేను నాకు వచ్చింది నేను చేస్తాను నేను అడిగేది నా ఏం నేను నాకు నా పిల్లలకి భద్రత కావాలి వాళ్ళు ఎప్పుడంటే ఎక్కడంటే అక్కడ వచ్చి నన్ను ఇట్లా బెదిరిస్తున్నారు